హాయ్ హలో అందరికీ. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం రండి. నేనైతే కిచెన్లోకి వచ్చిన. అమ్మ ఏం వండుతున్నావు ఈరోజు? సండే కదా, ఏం స్పెషల్ చేస్తున్నావు? ఏదో పెట్టింది స్టవ్ మీద, చూద్దాం. అండ్ మా అమ్మ అయితే ఫ్రిడ్జ్లో నుంచి ఏదో తీస్తుంది, మళ్ళీ క్లోజ్ చేసేసింది. అండ్ ఆ తర్వాత చూద్దాం, గిన్నెలో అయితే ఇలా ఉడుకుతుంది. ఇది నాటుకోడి చికెన్. అండ్ ఇక్కడ నేను కూడా హెల్ప్ చేస్తున్నా మా అమ్మకి. మా అమ్మ పక్కన జొన్న రొట్టెలు చేస్తుంది ఇంకో పొయ్యి మీద. అండ్ నేను ఇది ఏం పిసుకుతున్నానంటే, ఇది మేము సొలోయి ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, ఫస్ట్ అయితే ఎలా చేయాలంటే, ఏదన్నా బాయిలర్ కోడన్నా నాటుకోడన్నా ఏదన్నా మనం చేసుకోవాలంటే ఫస్ట్ ముందుగా చికెన్ అయితే బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ పోసేసుకొని అండ్ మంచిగా ఉడికిన తర్వాత ఇందాక నేను చూపించాను కదా, అది పిసుకుతున్నది ఏంటిదంటే చింతపండు, ఉప్పు అండ్ బ్లడ్ అండ్ ఇంకేందంటే జొన్న పిండి అంతా కలిపి మెత్తగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ తర్వాత ఇలా పోసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత మంచిగా ఇలా అయిపోతుంది. అండ్ కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. కొద్దిసేపు ఇలా తిప్పాలి, ఎందుకంటే అది క్లాట్ అయిపోతుంది, బ్లడ్ కదా. అండ్ ఆ తర్వాత ఇలా కొద్దిసేపు మూత పెట్టేసి ఓపెన్ చేస్తే ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చేస్తుంది. మనం ఆయిల్ వేయడం అవసరం లేదనుకుంటా, చికెన్ నుంచే వస్తుంది. నాకైతే సొలోయి ప్రిపేర్ చేయడం రాదు, ఇది నేను ఈరోజు నేర్చుకున్నా మా అమ్మ దగ్గర నుంచి. అండ్ ఇందులో నాటుకోడి గుడ్లు అయితే చూడండి, మా డాడీ అయితే సండే రోజు ఇలా నాటుకోడిని అయితే కట్ చేసి తెచ్చిండనమాట. మేము ఇలా సొలోయి ప్రిపేర్ చేస్తున్నాం. అండ్ సొలోయి అండ్ నాటుకోడి పులుసు కూడా చేస్తున్నాం. చూడండి, ఇలా రెడీ అయిపోయింది సొలోయి అయితే. చాలా సింపుల్గా చేసేయచ్చు. తర్వాత క్లోజ్ చేసేసినాం కొద్దిసేపు. అండ్ మా అమ్మ అయితే సైడ్న రొట్టెలు చేసేస్తుంది. చూడండి ఎంత పెద్దగా చేస్తుందో అండ్ సన్నగా. మా అమ్మ పీట సహాయంతో కాకుండా ఇలా వంట బండ గ్యాస్ మీద అక్కడనే చేసేస్తుంది అనమాట, జల్దీ అయిపోతుంది అనేసి. చూడండి ఇలా లేపింది అండ్ వేసేస్తుంది పెంక మీద. అండ్ ఇలా మీదంగా అయితే వాటర్ జల్లేసుకోవాలన్నమాట, అలా పిండి ఉంటుంది కాబట్టి. ఇంకా వేరే వాళ్ళు వేరే వేరే స్టైల్లో కూడా చేసేసుకుంటారు. మా అమ్మ అయితే ఇలా చేస్తుంది. అండ్ ఇది ఇంకో రొట్టె, జొన్న రొట్టెలు చేస్తాం మేము రోజు సాయంత్రం.
రోజు మా అమ్మ ఇలా చేసేస్తుంది అనమాట. నాకు కూడా వస్తుంది జొన్న రొట్టె, కాకపోతే మా పాప సతాయిస్తుందని నేను ఇంకా కొద్దిసేపు హెల్ప్ చేసిన మా అమ్మకి. అండ్ మా అమ్మనే చేసేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. చూడండి, రెడీ అయిపోయింది జొన్న రొట్టెలు కూడా అన్నీ. తర్వాత ఇంకా సొలోయి అండ్ జొన్న రొట్టెలు నేను ఇప్పుడు తినేస్తున్నాను. అండ్ మా అక్క బాబు చూడండి, తను కూడా ప్లేట్లో వేసుకొని పక్కన కూర్చుండు. అండ్ నేనైతే టేస్ట్ చూద్దామని తింటున్నా ఒక పీస్ అయితే, చాలా టేస్ట్గా ఉంది. అండ్ ఇది నాటుకోడి పులుసు అనమాట. కుక్కర్లో అయితే వేసేసుకున్నాం మేము అన్నీ, ఇక అన్నీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అన్నీ ఏమేమి కావాలనో అన్ని మసాలాలు అన్నీ వేసేసి ఉడకనిచ్చినాం. ఇంకా తీసి చూస్తే ఇంకా కొద్దిసేపు ఉడకాలన్నమాట, చాలా టైం పడుతుంది నాటుకోడి అయితే ముక్కలకైతే. అండ్ ఫైనల్గా అయిపోయిందనమాట. లాస్ట్కి ఇగో ఇలా అక్క బాబు అయితే మజా తెచ్చుకుండు. ఇంకా మేము తాగేస్తున్నాం గ్లాస్లో పెట్టి. ఫస్ట్ అయితే మా పిల్లలకి ఇచ్చేసినాం ఇద్దరికి 2 గ్లాసుల్లో. తర్వాత చూడండి ఎలా తాగుతుండో. రోజు జ్యూస్ కావాలి జ్యూస్ కావాలి అమ్మమ్మ తెప్పి అంటే ఇంకా తెచ్చిండు పోయి. అండ్ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన చూడండి మా అమ్మమ్మ ఏం చేస్తుందో అంటే తన ఏడికి వెళ్ళిందో మా అమ్మమ్మ బయట ఉందన్నమాట. అండ్ మా అక్క పిల్లలు చూడండి.
బ్యాక్ వెళ్ళు తన్వీర్.
ఇక్కడ మా అమ్మమ్మ అయితే కళ్ళు పోస్తుంది నాకు, ఒక గ్లాస్ తాగు తాగు అని. మా తాత అయితే రోజు తెస్తాడు సాయంత్రం కళ్ళు, రోజు మా తాత తాగుతాడనమాట. తాగు అనేసి అంటుంది మా అమ్మమ్మ. అండ్ సరే అనేసి ఒక గ్లాస్ అయితే తీసుకున్నా, మా పాపను ఎత్తుకున్నా.
కొంచెం పుల్లానే ఉందన్నమాట. అండ్ ఇక్కడ మా వీధుల్లో చూడండి, మా అమ్మ వాళ్ళ కాలనీలో ఇక్కడ ఇంటి దగ్గర నుంచి గుట్టలు ఇలా మంచి కనిపిస్తాయి స్పష్టంగా. చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నా. దగ్గర మాకు కొండలు. ఇంకా బోడకొండ వాటర్ ఫాల్స్ అంటే అందరికీ తెలుసు కదా, ఇక్కడ నుంచే వెళ్తారనమాట. ఇక్కడ చూడండి, నేను కొండలు అయితే చూపిస్తున్నాను. మాకు దగ్గర అనమాట, వెళ్ళొచ్చు. ఇక్కడ ఈ గుట్టల మీద చాలా ప్రత్యేకాలు ఉన్నాయి. నేను లాంగ్ వీడియోలో చూపిస్తా ఒకరోజు వెళ్ళి. అండ్ ఇక్కడ ఇట్లుంటుంది, మా ఇంటి దగ్గర నుంచే తీసాను. ఈ కొండలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందరికీ బోడకొండ వాటర్ ఫాల్స్ అంటే తెలిసే ఉంటుంది కదా.